నిందలు ప్రచారం చేసి భక్తులను కూడా దుఃఖపెట్టొచ్చు, నీతిమంతులను కూడా దుఃఖపెట్టొచ్చు, నిర్దోషులను కూడా శిక్ష పొందేటట్టు చేయొచ్చు నోరు వాడి. కొంతమంది అనుమానం మాటలు మాట్లాడతారు. అబ్బాయి పెద్దదాన్ని చెబుతున్నాను, కొంచెం ఆలోచించుకో, అమ్మాయి ఏందో నువ్వు లేనప్పుడు ఫోన్ మాట్లాడుతుంది, వాళ్ళ అమ్మోళ్ళతో మాట్లాడుకుంది. అమ్మాయి మంచిది, వాళ్ళ అమ్మోళ్ళతో మాట్లాడుకుంది. అప్పటిదాకా ఈ భార్యాభర్తల మధ్య ప్రశాంతత ఉంది. అబ్బాయి పెద్దదాన్ని చెబుతున్నాను, అర్థం చేసుకో, అమ్మాయి ఎవరితోనో మరి ఫోన్లో మాట్లాడుతున్నట్టు నాకు అనుమానంగా ఉంది, నువ్వు లేనప్పుడు ఫోన్ మాట్లాడుతుంది, మన ఇంటికి అవతల పక్క ఎవడో ఒకడు మాట్లాడుతూ ఉన్నాడు ఫోన్లో, చాలాసేపు నిలబడ్డాడు అందనుకో, ఇక వాడిని గుండెల్లో రాయబడిద్ది. ఇక అప్పటి నుంచి ప్రశాంతంగా కూడు తినలేడు, అన్నం తినలేడు. ఇక ఎందుకు? నా భార్య ఎవరితో మాట్లాడుతుందో, నా భార్య అలాంటిది కాదే, ఎవరితో మాట్లాడుతుంది, నేను లేనప్పుడు ఫోన్ ఎందుకు వాడుతుంది, మా ఇంటి ముందు నిలబడి మాట్లాడినోడు ఎవడు? ఇక దాని విషయంలో మనోడు మళ్ళా దాని కాల్ రికార్డ్ పెట్టుకొని మరి ఆ ఫోన్కి వాని ఫోన్కి లింక్ చేసుకొని, ఆమెకి ఫోన్ వచ్చినప్పుడు అలా మనోడు ఎత్తి ఆమె ఎవరితో మాట్లాడుతుందో విని ఫైనల్ చేసుకొని అప్పుడు ప్రశాంతంగా. దీనికి నెలలు పట్టొచ్చు, వారాలు పట్టొచ్చు, అవునా? అన్యాయంగా ఒక బిడ్డ మీద అభాండం మోపి పచ్చని కాపురంలో చిచ్చు కూడా పెట్టొచ్చు. దేవునికి స్తోత్రం. అదే నోటిని వాడి విడిపోయే కాపురాలని కలపొచ్చు కూడా. అరే బాబు, వాళ్ళ మాటలిని ఎందుకు చెడిపోతావురా? నువ్వు చూసావా నీ భార్య తప్పు చేయటం? నువ్వు చూసావా అమ్మాయి? నువ్వు చూసావా నీ భర్త తప్పు చేయటం? నువ్వు చూసావా అని నేను చూడలా. చూడనప్పుడు వాళ్ళ మాటలు ఎందుకు నమ్ముతావు తిక్కలదానా? ఎందుకు నమ్ముతావురా తిక్కలోడా? పిల్లలు గల్లోడి, పచ్చని కాపురం, వారం లేనోళ్ళు 14 మాటలు చెప్తారు, నువ్వు వింటావా? వదిలే, అవన్నీ తీసేసుకుని నీ భార్య బంగారం లాంటిది, జాగ్రత్తగా చూసుకోయ్యా అని చెప్పి కాపురాలు సమకూర్చిన వాళ్ళు ఉన్నారు. అదే నోటిని వాడి కోల తీసిన వాళ్ళు కూడా ఉన్నారు.